శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. మనం సౌందర్యలహరిలోని 69వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో స్వామివారు మన చేత అమ్మవారి యొక్క ఆ కంఠాన్ని మరోసారి ధ్యానం చేయిస్తూ ఉన్నారు. వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామాల్లో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః అంటూ అక్కడ అమ్మవారి యొక్క కంఠానికి మన చేత నమస్కరింపచేశారు. ఇక్కడ స్వామివారు అమ్మవారి యొక్క కంఠం పైన ఉన్న ఆ మూడు రేఖలను మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ఆ మూడు రేఖలు సంగీతంలోని గతి, గమక, గీతైక అనే కళలకు నిధి అయిన అమ్మవారిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. గళే రేఖాః తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహవ్యానత్త ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువాః విరాజంతే నానావిధ మధురరాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవ తే. గళే రేఖాః తిస్రో, కంఠం పైన ఉన్న మూడు రేఖలు. సంగీతంలో ఉన్న గతి, గమక, గీతం అంటే మార్గ, దేశీ అను సంగీత మార్గాలందు స్వరకంపనమగు గానం నందు ముఖ్యమైన నైపుణ్యం కలిగిన తల్లి అని ఇక్కడ తెలియజేస్తున్నారు. మూడు రేఖలు మరో ముఖ్యమైన విషయాన్ని కూడా ఇక్కడ మనకి ప్రతిబింబిస్తున్నట్టుగా తెలియజేస్తున్నారు. వివాహవ్యానర్థ ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువా అంటున్నారు. వివాహ సమయంలో శివుడు కట్టిన మూడు ముళ్ళు. తర్వాత మళ్ళీ త్రయాణం గ్రామాణం వివిధ మధుర రాగాకర భువాం, అనేక విధాలైన మనోహరములైన రాగాలకు స్వరస్థానాలకు ఆశ్రయములైనవమ్మ ఆ మూడు గీతలు, నీ కంఠం పైన ఉన్న మూడు గీతలు అంటున్నారు. త్రయాణం గ్రామాణం అంటే మూడు అయిన గ్రామాలకు, స్థితి నియమ ఉనికి యొక్క నియమాలకై, సీమాన ఇవహ అంటే సరిహద్దులందు కట్టబడిన కట్టల వలె, సరిహద్దులందు కట్టబడిన కట్టల వలె ఉన్నాయి ఆ మూడు నీ గీతలు, కంఠము పైన ఉన్న గీతలు అంటూ తెలియజేస్తున్నారు. విరాజంతే అంటే ఇలా నీవు ప్రకాశిస్తూ ఉన్నావమ్మా అంటున్నారు. ఇక్కడ భావాన్ని ఒకసారి విందాం.
మాత మార్గదేశి అను సంగీత గతుల యొక్క ఐదు విధాలైన స్వర గమకము యొక్క గీతములను పాడుట యందు నిపుణురాలగిన జనని, కంఠమున ఉన్న ఆ మూడు మడతలు ఏంటి అంటే పెళ్లి సమయంలో మూడు ముళ్ళు మంగళసూత్రంతో కట్టిన మూడు ముళ్ళు సూచిస్తూ ఉన్నాయమ్మా అంటున్నారు. ఆ విధాలైన మధురములైన రాగాలకు నివాసములైన గ్రామాలను తెలియజేస్తున్నట్టుగా చెప్తున్నారు. షడ్జగ్రామ, మధ్యగ్రామ, గాంధార గ్రామాల ఉనికి యొక్క నియమము కొరకుగాను ఏర్పరిచిన సరిహద్దుల్లా ఉన్నాయమ్మా నీ కంఠం పైన ఉన్న ఆ మడతలు గీతలు ఏవైతే ఉన్నాయో అవి ఇలా ప్రకాశిస్తూ ఉన్నాయి అంటూ అమ్మవారిని మన చేత ఆ కంఠముపై ఉన్న మూడు గీతలను ధ్యానం చేయించారు ఈ శ్లోకంలో స్వామివారు.